Hello everyone, welcome back to Kiyanshadhyuth channel. ముందుగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో నా వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోమాకండి. ఇంకా మేము మొన్న అన్నవరం వెళ్ళామని చెప్పాం కదా, ఇంకా అన్నవరం నుంచి ఇంకా చాలా టెంపుల్స్కి వెళ్ళామన్నమాట. ఏమేమి టెంపుల్స్కి వెళ్ళామో ఈ వీడియోలో మొత్తం చూసేయండి. అన్నవరంలో దర్శనం అయిపోయిన తర్వాతకి ఇంకా వ్రతం మీద కూర్చున్నాం కదా, ఇంకా అదంతా కంప్లీట్ అయిన తర్వాతకి ఇంకా మేము భోజనం చేయడానికి వచ్చాం. ఇంకా భోజనం చేసి ఇంకా వేరే టెంపుల్స్ కూడా బయలుదేరాము. ఇక్కడ ఇంకా తలుపులమ్మ తల్లి టెంపుల్ ఉందంటే ఇంకా అక్కడికి వచ్చాము. ఇక్కడ చూసారా ఎన్ని మెట్లు ఉన్నాయో, అసలు తిరుపతిలో కన్నా ఇక్కడే ఎక్కువ ఉన్నాయో అనిపించింది. అసలు ఎక్కుతున్నా కొద్దీ ఇంకా మెట్లు వస్తూనే ఉన్నాయి. ఇంకా లాస్ట్కి దర్శనానికి మార్గం అని చూపించారు, ఇంకా వెళ్ళిపోయినాం. ఇంతకీ అక్కడ ఏ దేవత ఉందో తెలుసా? మనకు పెనుగంచిపూర్లో లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఉంటుంది కదా, సేమ్ అక్కడే తలుపులమ్మ తల్లి అని అంటారంట ఇక్కడ దేవతని. మనమేమో అక్కడ పెనుగంచిపూర్లో లక్ష్మీ తిరుపతమ్మ తల్లి కదా, ఇక్కడేమో తలుపులమ్మ తల్లి. అసలు చాలా అంటే చాలా అందంగా ఉన్నారు అమ్మవారు. అసలు చూస్తే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం సేపు అయితే ఇంకా అలా కూర్చున్నాము. తర్వాత చూడండి చుట్టుపక్కల ఎంత గ్రీనరీ ఎంత బాగుందో అసలు. ఇంకా చాలా అంటే చాలా చల్లటి గాలి వస్తుంది.
కొన్ని ప్లేసులు చూస్తే భలేగా అనిపిస్తుంది కదా, ఈ కొండలపైన ఈ చెట్లన్నీ ఎలా వచ్చాయి అని అసలు ఇంకా భలేగా అనిపించిద్ది. నేనైతే చాలాసేపు ఇంకా అక్కడ ఉండి ఇంకా అలా బయటకు వచ్చేసాము.
ఈ గుడి ఇంకా కట్టడం కంప్లీట్ కాలేదు, ఇంకా ఇలా కన్స్ట్రక్షన్లోనే ఉందన్నమాట. ఇంకా మొత్తం అలా కడుతున్నారు. ఇంకా మేము అక్కడ దర్శనం అయిపోయిన తర్వాతకి ఇంకా బయటకు వచ్చేసాము. మళ్ళీ నెక్స్ట్ వేరే టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా దగ్గర దగ్గరలో ఉండే టెంపుల్స్ అన్నీ చూసుకోవాలి కదా ఇంత దూరం వచ్చినప్పుడు, అందుకే ఇంకా వేరే టెంపుల్కి కూడా వెళ్తున్నాము. ఇంకా పక్కన గ్రీనరీ బాగుందని ఇంకా అలా వీడియో తీశాను. ఇక్కడ చూడండి సేమ్ గిన్నెకాయల్లాగే ఉన్నాయి, కాకపోతే గిన్నెకాయలు కాదంట ఇవి. ఏంటో ఇవి కొంచెం చేదుగా అనిపిస్తున్నాయి.
కార్లో ఇంకా టైం పాస్కి ఏదో ఇంకా అలా తిన్నాము. ఇంకా మేము సింహాచలం దగ్గరికి వచ్చాము. ఇంకా అక్కడ చూడండి మామూలుగా లేరు జనాలు. ఇంకా మొబైల్స్ లోపలికి ఎలో లేదంట. ఇంకా మేము అక్కడ పెట్టేసి ఇంకా లోపల దర్శనానికి వెళ్ళాము. మేము వెళ్ళింది శ్రావణ మాసంలో లాస్ట్ వారం. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను మర్చిపోయి కార్తీక మాసం అని చెప్పాను. కాకపోతే మేము వెళ్ళింది శ్రావణ మాసంలో, ఇంకా లాస్ట్ వారం కదా. ఇంకా అందరూ వరలక్ష్మి వ్రతం ఇంకా ఏ గుళ్ళో పెట్టినా కానీ మంచిగా ఇలా వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటున్నారు. ఇంకా దర్శనం అంతా కంప్లీట్ అయిన తర్వాతకి ఇంకా లోపల ఎలాగో ఫోన్ ఎలో లేదు కదా, ఇంకా బయటకు వచ్చి ఇలా ఫోటోలు దిగాము. ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామో మీరే చూసేయండి. మేము ఇంకా వైజాగ్ దగ్గరికి వచ్చాము. నేను చూడండి ఎంత గట్టిగా మొత్తుకుంటున్నాను, హలో వైజాగ్ అని అలా మొత్తుకుంటున్నాను అనమాట. ఇంకా మా కియాన్ష్ అయితే ఇంకా మామూలుగా ఆడుకోలేదు అక్కడ వాటర్లో. ఇంకా మేము వెళ్ళేసరికి ఈవినింగ్ ఇక 6-7 అవుతుంది అక్కడికి. ఇంకా మొత్తం చీకటి అయిపోయింది అనమాట. కొంచెంసేపు అలా ఆడుకొని మా కియాన్ష్తో కూడా ఇంకా అలా ఆడిపించాము.
మా వారైతే ఎంత లోపలికి వెళ్ళిపోతున్నారో నాకైతే చాలా భయం వేస్తుంది. ఇంకా మా వారికి ఈత వచ్చు కాబట్టి కొంచెంసేపు అలా ఈత కొట్టి వస్తా అంటున్నారు. నేనేమో ఇంకా భయపడతా ఉన్నాను.
ఇంకా అలా కొంచెం సేపు మా వారు ఈత కొట్టి వచ్చారు. ఇంకా తర్వాత మా కియాన్ష్తో ఇలా ఆడుకున్నాము. నాకైతే వాటర్ అంటే చాలా అంటే చాలా భయము. అసలు లోపలికి వెళ్ళాలంటే ఇంకా అస్సలు వెళ్ళలేము. ఏదో బయట కొంచెంసేపు అలా కూర్చొని ఇంకా వాటర్తో అలా ఆడుకున్నాను అంతే. లోపలికైతే అస్సలకి వెళ్ళను. కియాన్ష్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాడు. ఇంకా అలా వాటర్తో ఆడిపిస్తుంటే ఇంకా మామూలుగా ఎత్తుకుంటుంటే అస్సలు ఉండట్లేదు. ఇంకా అలా ఆడిపియాలంట, ఇంకా ఊరికి అలా కిందకి దింపి ఇంకా అలా పైకి లేపాలంట. మేమైతే వేరే బీచ్కి కూడా వెళ్దాం అనుకున్నాం. ఇంకా వైజాగ్లోనే 3-4 బీచ్లు ఉన్నాయంట. కనీసం ఆర్కే బీచ్ కన్నా వెళ్దాము అనుకున్నాం. కాకపోతే ఇంకా చీకటి అయిపోయింది. ఇంకా అప్పుడే మొత్తం అందరూ ఇంకా వెళ్ళిపోవాలి అని ఇంకా అలా చెప్తూ ఉన్నారు మైకుల్లో. మేమైతే మామూలుగా అన్నవరం ఒక్కటే అని వచ్చాము. ఇంకా అన్నవరంలో వ్రతం తొందరగా అయిపోయింది. ఇంకా దర్శనం కూడా ఎర్లీగా అయిపోయిందని ఇంకా పక్కన టెంపుల్స్ చాలా ఉన్నాయి కదా అని ఇంకా అలా బయలుదేరాము. అనుకోకుండా వైజాగ్ కూడా వచ్చాము. అసలు వైజాగ్ వస్తామని అస్సలు అనుకోలేదు. ఇంకా వైజాగ్ కూడా వచ్చాము. ఇంకా కియాన్ష్తో ఇలా ఇంకా మేము ముగ్గురం ఇలా ఆడుకుంటుంటే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నాకైతే ఇంకా చాలా గుర్తుంటుంది అనమాట. ఇలా మా కియాన్ష్ చిన్నప్పుడు ఇలా వెళ్ళాము, ఇలా మంచిగా టైం పాస్ చేసాము మా కియాన్ష్తో అని ఇంకా మేము ముగ్గురం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంతటితో వైజాగ్ బీచ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాము అనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా మంచి మంచి ప్లేస్లు అయితే వెళ్ళాము. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.